హాయ్ అండి, అందరూ బాగున్నారా? మీకు గోదావరి జిల్లాలోని ఎంతో ఫేమస్ అయిన, ఎంతో స్పెషల్ అయిన పీతల పులుసుని చేసి చూపిస్తానండి. పీతల పులుసు అంటే మామూలు పీతల పులుసు కాదండి, గుడ్డు పీతల గుడ్డు పీతల పులుసు అండి. గుడ్డు పీతలు మనం కావాలని అడిగితే అడిగినా కానీ దొరకవండి మార్కెట్లో. వాళ్ళు గుడ్డు ఉందనేసి అమ్మే మోసం చేసి ఇచ్చేస్తారు. మనకి ఇంటికి వచ్చి మనం చేసి చూసుకుంటే గుడ్డు ఉండదు అందులో. అది తెలిసిన వాళ్ళే కొనాలండి. ఖరీదు కూడా కొంచెం ఎక్కువగానే ఉంటుంది, కానీ టేస్ట్ కూడా అంతకంటే చాలా స్పెషల్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇలా పీతల పులుసు కావాల్సిన పదార్థాలన్నింటినీ ముందే రెడీ చేసి పెట్టుకోవాలండి. ఇవి పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండుని ముందే జ్యూస్ తీసి పక్కన పెట్టుకోవాలండి. పీతల పులుసుకు కావాల్సిన పోపు దినుసులు అన్నీ అన్నీ రెడీ చేసుకుని పెట్టుకోవాలి. రెండు మీడియం సైజు ఉల్లిపాయలని కట్ చేసుకుని పెట్టుకోవాలండి. చిన్న ఇవి పెద్ద పీతలు రెండు పీతలండి. ఇవి పెద్ద పీతలు ఆఫ్ ఆఫ్ చేసి కట్ ముక్కలు చేసి పెట్టాను నేను. రెండు పెద్ద పీతలండి ఇవి. మీడియం సైజు ఉల్లిపాయలు రెండు ఉల్లిపాయలు సరిపోతాయి, చిన్న చిన్న సై చిన్న ఉల్లిపాయలు. దాంట్లో ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. పేస్ట్లోకి, ఆనియన్ పేస్ట్లోకి ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు వేసుకోవాలి. ఈ పీతల పులుసుకి పోపు వేయాలండి. పోపు వేస్తేనే దీని స్పెషల్. మనం చేపల పులుసుకి అవి పోపు వేసుకోం కదా, పీతల పులుసుకి మాత్రం ఖచ్చితంగా పోపు వేయాలండి. పోపు వేస్తేనే దీని టేస్ట్ చాలా పెరుగుతుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే ఈ ఆనియన్లోనే ఒక ఏడెనిమిది రెబ్బలు వెల్లుల్లిపాయలు, చిన్న సైజు ముక్క అల్లం ముక్క వేసుకుని పేస్ట్ చేసుకోవాలండి. చాలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. పైన పేస్ట్ ఉల్లిపాయ, ధనియాలు, జీలకర్ర బాగా మెత్తగా అయ్యేలాగా పేస్ట్ చేసుకోవాలండి. కచ్చాపిచ్చగా కాదు, మెత్తగానే చేసుకోవాలి. మెత్తగా చేసుకుంటేనే పులుసు చాలా బాగుంటుంది, చక్కగాను చక్కగా ఉంటుంది, బాగుంటుంది. చాలా పైన పేస్ట్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టి ఆయిల్ వేయండి. ఆయిల్ వేయించిన తర్వాత పోపు దినుసులు వేయండి. ఈ పోపు ఈ పోపు కూడానండి ద మెంతులు వేయాలండి. మెంతులు వేస్తేనే ఈ పీతల పులుసుకి స్పెషల్గా మెంతులు వేసి పోపు వేసుకోవాలి. మెంతులు, జీలకర్ర, కొంచెం కరివేపాకు, ఐదారు ఎండుమిర్చి వేసుకుని పోపు వేసుకోవాలండి. పోపు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఆనియన్ పేస్ట్ వేయాలి. ఆనియన్ పేస్ట్ వేసాక ఒక ఐదారు పచ్చిమిర్చి కూడా వేయాలండి. ఈ ఆనియన్లోనే ఐదారు పచ్చిమిర్చి కూడా వేసి బాగా వేయించాలండి. ఒక two three minutes mini medium ఫ్లేమ్లో వేయించాలి. ఆయిల్ పైకి తేరేదాకా వేయించాలండి ఆనియన్ పేస్టు. ఆనియన్ పేస్ట్ సరిగ్గా వేగకపోతే ఆనియన్ స్మెల్ వచ్చేస్తుందండి కర్రీ. ఉల్లిపాయ బాగా వేగాలి. మూత పెట్టి రెండు నిమిషాలు బాగా వేయించండి ఉల్లిపాయ పేస్టు. అప్పుడే ఆనియన్ స్మెల్ రాకుండా కూర చాలా టేస్టు పెంచుతుందండి, బాగుంటుంది.
ఆనియన్ బాగా వేగిన తర్వాత ఆయిల్ పైకి వచ్చేదాకా వేగిన తర్వాత ఇప్పుడు వంకాయ ముక్కలు యాడ్ చేసుకోండి. రెండు మీడియం చిన్న సైజు వంకాయలు, రెండు పీతలు కాబట్టి చిన్న వంకాయలు రెండు సరిపోతాయి. వంకాయ ముక్కలు ముందే కట్ చేసుకుని సాల్టు పసుపు వేసిన వాటర్లో నానబెట్టి పెట్టుకోవాలండి వంకాయ ముక్కలు. ఈ పీతల పులుసులో వంకాయలు ఎందుకు వేస్తారనుకుంటున్నారు? పీతల పులు పీతలు కొలెస్ట్రాల్ అంటారు కదా, పీతల గుడ్డు, అది గుడ్డు పీతలు అయితే ఇంకా కొలెస్ట్రాల్ కొలెస్ట్రాల్ ఉంటాయంటారు కాబట్టి ఈ వంకాయలు యాడ్ చేస్తే కొలెస్ట్రాల్ బ్యాలెన్స్ చేస్తుందని వంకాయలు యాడ్ చేస్తారండి. ఈ టేస్ట్ కూడా పెరుగుతుందండి, ఈ వంకాయల వల్ల టేస్ట్ కూడా పెరుగుతుంది. ఆరో అటు ఆరోగ్యపరంగా కూడా చాలా మంచిదనేసి ఈ వంకాయలు యాడ్ చేస్తారండి. నాన్ వెజ్ కర్రీస్లో ఒక్కో ఐటెంలోనూ ఒక్కో వెజిటబుల్ యాడ్ చేస్తారండి. సపోజ్ పులసల కూర ఉందనుకోండి, దాంట్లో బెండకాయలు యాడ్ చేస్తారు. బెండకాయ వేసి వేస్తే దాని టేస్ట్ పెరుగుతుందని. మా సైడు గుడ్డాకరాయలని దొరుకుతాయండి, వాటిలోనేమో ఈ టమాటో యాడ్ చేస్తారు. వాటి టేస్ట్ పెంచుతాయని, వాటి కొంచెం ఆరోగ్యపరంగా కూడా మంచిదని కూడా అవి యాడ్ చేస్తారండి, టేస్ట్ కూడా పెంచుతాయి. ఇప్పుడు చిటికెడు పసుపు వేసుకోవాలండి. చిటికెడు పసుపు వేసుకుని ఒక నిమిషం అలా అలా వేగిన తర్వాత ఇప్పుడు ఉప్పు కారం యాడ్ చేసుకోవాలండి. ఉప్పు పులుసు కాబట్టి ఉప్పు కారం కొంచెం ఎక్కువే పడతాయండి. ఒక త్రీ స్పూన్స్ ఉప్పు, ఒక త్రీ స్పూన్స్ కారం వేసుకుని వేయించుకోవాలండి. ఒక నిమిషం అలా ఆయిల్లో కారం కూడా వేయించాలి. వేస్తేనే కారం పచ్చివాసన లేకుండా ఉంటుందండి. ఒక త్రీ స్పూన్స్ ఉప్పు, త్రీ స్పూన్స్ కారం వేయించిన వేసిన తర్వాత తర్వాత పీతలు యాడ్ చేసుకోవాలండి. ఒక ఆయిల్లో ఉప్పు కారం బాగా వేగిన తర్వాత ఒక నిమిషం అలా వేగిన తర్వాత ఇప్పుడు పీతలు యాడ్ చేసుకోండి. పీతలు కూడా ఆయిల్లో ఒక నిమిషం వేపాలి. వెంటనే ఆయిల్ కారం ఆయిల్లో వేసి ఒక నిమిషం వేపితేనే బాగుంటుందండి. వెంటనే వాటర్ వేసేసాం అనుకోండి కొంచెం కారం స్మెల్లా అనిపిస్తుంది. ఒక నిమిషం వేపిన తర్వాత ఇప్పుడు పీతలు యాడ్ చేసుకోవాలండి. కారం ఆయిల్లో ఒక్క నిమిషం అలా వేగిన తర్వాత ఇప్పుడు పీతలు యాడ్ చేసుకోవాలి. పీతలు యాడ్ చేసుకుని కూడా ఒక నిమిషం అలా వేపండి. ఒక గరిటెతోటి ఒక నిమిషం అలా వేపిన తర్వాత ఒక చిన్న గ్లాసు వాటర్ యాడ్ చేసుకోవాలండి. వాటర్ యాడ్ డైరెక్ట్ మనం పులుసు పిండేసుకోకూడదండి పీతల్లోనూ. ఒక చేపల కూర అయినా సరే డైరెక్ట్ పులుసు పిండేయకుండా కొన్ని కొంచెం వాటర్ యాడ్ చేసి కొంచెం అలా ఒక నిమిషం అలా మీడియం ఫ్లేమ్లో ఒక ఉడికిన తర్వాత కొత్త కొత్త ఉడికిన తర్వాత అప్పుడు పులుసు యాడ్ చేసుకోవాలండి మనం. ఇప్పుడు చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసుకుని ఒక రెండు నిమిషాలు అలా వాటర్లో ఉడికించండి మూత పెట్టి. ఉప్పు కారం కూడా మంచిగా పడతాయండి. ముందే పులుపు వేయకోకుండా ఒక ఒక నిమిషం అలా రెండు నిమిషాలు అలా ఉడికించిన తర్వాత అప్పుడు ముందే రెడీ చేసి పెట్టుకున్న చింతపండు పులుసు యాడ్ చేసుకోవాలండి. మనం జ్యూస్ తీసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ చింతపండు పులుసుని యాడ్ చేసుకోవాలి.
చింతపండు పులుసు యాడ్ చేసిన క్లిప్పు మిస్ అయిందండి. చింతపండు పులుసు యాడ్ చేసుకు ఒక పది నిమిషాలు ఉడికించుకోండి. చింతపండు పులుసు వేసిన తర్వాత ఒక పది నిమిషాలు మీడియం చిన్న ఫ్లేమ్లోనే ఉడికించుకోండి. ఉడికించుకుంటే ఉప్పు పులుపు అంతా బాగా పడుతుందండి. కారం అంతా కూడా పీతలకి బాగా పడతాయి. షెల్ అంటే గట్టిగా ఉంటుంది కానండి, పీతలు త్వరగానే ఉడికిపోతాయి. ఇప్పుడు మనం పీతలు చేసేటప్పుడే పక్కకు తీసి పెట్టుకున్నాం కదండి ఆ గుడ్డు, ఆ గుడ్డుని ఇప్పుడు యాడ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు ఆ గుడ్డు కూడా యాడ్ చేసేసుకుని కదపకుండా అలాగే ఉంచి, కలిపితే మళ్ళీ కూర అంతా చిన్న చిన్న ముక్కలు అయిపోతుంది. కదపకుండా అలాగే ఉంచి ఇప్పుడు మూత పెట్టి ఒక ఒక మూడు నాలుగు నిమిషాలు ఉడికించండి. ఆ గుడ్డు కూడా వెంటనే ఉడికిపోతుంది, ఎక్కువ టైం ఏం తీసుకోదు, వెంటనే ఉడికిపోతుంది. పులుసు చిక్కబడిన దాకా ఉడికించండి. పులుసు చిక్కబడితే మరీ పలచగా లేకుండా పులుసు చిక్కబడితే బాగుంటుందండి. ఆ గుడ్డు కూడా ఉడికిపోతుంది. మనం వేసింది గట్టిగా ఇప్పుడు గుడ్డులాగా గట్టిగా ఉడుకు అదిగోండి అది గట్టిగా ఉడికిపోతుంది. ఇప్పుడు తర్వాత కొత్తిమీర యాడ్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఒక్కసారి మీరు మార్కెట్కి వెళ్ళి గుడ్డు పీతలు కావాలని అడిగి ఒకసారి తెచ్చుకుని ఒకసారి ఈ పద్ధతిలో ట్రై చేసి చూడండి, మీకు చాలా నచ్చుతుంది. మీకు చాలా టేస్ట్, ఒక స్పెషల్ టేస్ట్ని రుచి చూస్తారు, చాలా బాగుంటుంది.
Thank you for watching.
Thank you for watching. Subscribe please.